భార్యతో గొడవ పడుతూ కోపంలో చేతిలో ఉన్న సెల్ ఫోన్ను నేలకేసి కొట్టాడు భర్త. అతడిని చూసి తన ఫోన్ను సోఫాలోకి విసిరింది భార్య. ఇద్దరూ అరిసి అరిసి అలిసిపోయారు. కోపం చల్లారింది. అప్పుడు ఫోన్ గుర్తొచ్చి పగిలిపోయిన దాన్ని చూసి బాధపడుతూ ముక్కలు ఏరుకున్నాడు భర్త. ఆమె మాత్రం సోఫాలో ఫోన్ తీసుకొని బాధపడుతున్న భర్తతో సెల్ఫీ తీసుకొని స్టేటస్ పెట్టుకుంది. భార్యతో పెట్టుకోవద్దు, వాళ్ళు ఆవేశంలో కూడా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఒక వయసు దాటాక సమస్యలు అలవాటవుతాయి, సందేహాలు అలవాటవుతాయి, సంకోచించే పరిస్థితులు అలవాటవుతాయి, కష్టాలు అలవాటవుతాయి, కన్నీళ్లు అలవాటవుతాయి, మనసారా నవ్వలేని క్షణాలు అలవాటవుతాయి. చివరికి సహనం అలవాటవుతుంది. పలకరింపులే లేని సమాజం ఎదురుపడుతుంది. జీవితంలో ఒక వయసు దాటాక తిట్టినా తిరిగి తిట్టలేరు, కొట్టినా తిరిగి హృదయమైన అద్దం పగిలిపోతుంది.